సాక్ష్యాలను క్రియేట్ చేస్తూ ఉన్నారు ఆశ్చర్యం కలిగించే విషయం ఏందంటే భాస్కర్ గన్మెన్ అంటే పోలీస్ కానిస్టేబుల్ను పిలిచి భాస్కర్కు వ్యతిరేకంగా లిక్కర్ స్కామ్ ఏదో ఉంది అని ఆ లిక్కర్ స్కామ్లో తాను ఏదో ఇన్వాల్వ్ అయ్యి ఉన్నాడని ఆ లిక్కర్ స్కామ్లో తాను డబ్బులు ఏదో ఉన్నాయని కానిస్టేబుల్తో స్టేట్మెంట్ ఇప్పించుకునే ప్రయత్నం చేస్తే ఆ గన్మెన్ ఆ కానిస్టేబుల్ ఆ గన్మెన్ అంటే ఆ కాన్స్టేబుల్ ఎవరైతే ఉన్నారో ఆ గన్మెన్ ఆ కానిస్టేబుల్ ఇలాంటి తప్పుడు స్టేట్మెంట్ నేను ఇయలేను అన్నందుకు తనను కొట్టి చిత్రహింసలకు లోను చేస్తే ఆ దెబ్బలు తిన్న కానిస్టేబుల్ సిట్టింగ్ కాన్స్టేబుల్ డ్యూటీలో ఉన్న సిట్టింగ్ కానిస్టేబుల్ దెబ్బతిన్న కానిస్టేబుల్ ఏకంగా వీడియో తీసి తనకు తగిలిన దెబ్బలన్నీ చూపిస్తూ ఆ దెబ్బలను డిస్ప్లే చేస్తూ జరిగిన సంఘటన తాను చెబుతూ డీజీపీకి లేఖ రాసి గవర్నర్కు ప్రెసిడెంట్ ఆఫ్ ద ప్రెసిడెంట్ ఆఫ్ ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాకు లేఖలు పంపించినాడు కోర్టులో కేసు వేసినాడు నిన్న కేసు హీరింగ్కి కూడా వచ్చింది ఆశ్చర్యం కలిగించే విషయం ఇదంత నిజంగా చెబిరెడ్డి భాస్కర్ రెడ్డి పేరు సంవత్సరంగా ఎప్పుడు చూస్తూ ఉన్నాం ఏ రోజు కూడా కనీసం ఎప్పుడు దీంట్లోకి ఎప్పుడు ఎవరు ప్రస్తావించిన కూడా లేదు గతంలో కూడా ఎప్పుడు సడన్గా భాస్కర్ పేరు తీసుకొచ్చారు ఇప్పుడు సడన్గా భాస్కర్ని ఇరికిచ్చేదాని కోసం సడన్గా ఒక కొత్త క్యారెక్టర్ ఇంకొక ఇంకొక గన్ ఇంకొక కానిస్టేబుల్ ఉన్నాడు గిరి అని ఇంకొకరిని తీసుకొచ్చినాడు అంటే ఒకడు ఎన్నాడు ఒకడు ఎన్ల గిరి అని ఇంకొకటి కానిస్టేబుల్ తీసుకొచ్చాడు ఆయన ఆయనతో గిరి అనే వ్యక్తితో భాస్కర్ మాట్లాడినాడు అంటే ఆవియస్లీ తన దగ్గర ఉన్న గన్మెన్ ఎవడైనా కూడా మాట్లాడతాడు ఎక్కడికి పోతున్నావు వస్తున్నావా ఎక్కడ ఉన్నావు వస్తున్నావా ఎప్పుడు వస్తున్నావు ఏం చేస్తున్నావు నేను ఇక్కడికి పోతున్నావు నువ్వు ఎక్కడ ఉన్నావు ఏదో మాట్లాడి ఉంటారు మామూలుగా సహజంగానే జరుగుతాయి మన మన నా మన మాదిరి నా మాదిరి ఇన్ని ఇంతమంది కానీ ఉండరు కాబట్టి ఉండేది ఒకరికో ఇద్దరు ఒకడో ఉంటాడు కాబట్టి వీళ్ళు ఎక్కడికైనా పోయేటప్పుడు వీఐపీ పోయేటప్పుడు నువ్వు ఏడుండవు నువ్వు ఏడుండవు స్వామి నువ్వు వస్తున్నావా వస్తే ఇద్దరం కలిసిపోదామని చెప్పి మామూలుగా ఎవడైనా మాట్లాడుకుంటారు నేను ఆశ్చర్యం ఏం చెప్పేది ఫోన్లో ఫోన్ ఫోన్స్ ఫోన్లో మాట్లాడినా మాట మాట్లాడిన ఫోన్లో మాట్లాడిన ఎక్కువసార్లు ఫోన్లో మాట్లాడిన అంటే నీ నీ డ్రైవర్తో కానీ నీ నీ ఇంట్లో ఉన్న ఎవరితో ఉన్నా కానీ నువ్వు ఎక్కువసార్లు మాట్లాడితే చాలు అది చాలు ఆ మనిషిని పిలుచుకొని రావడం ఆ మనిషితో ప్రలోభాలు పెట్టడం ఆ మనిషిని లేదా భయపెట్టడం ఆ మనిషితో తప్పుడు స్టేట్మెంట్లు నీ ఇష్టం వచ్చినట్టుగా ఇప్పించడం ఆ ఇప్పించిన స్టేట్మెంట్ ఆధారంగా ఈయనను అరెస్ట్ చేయడం ఖచ్చితంగా ఏం జరుగుతూ ఉంది ఇది అదే మాదిరిగా ఇప్పించే ప్రయత్నం ఇంకొక కానిస్టేబుల్ మీద కూడా చేస్తే ఇంకొక కానిస్టేబుల్ ఇష్టపడకపోతే ఆ మనిషిని కొట్టే స్థాయిలోకి వెళ్ళిపోతే ఆ మనిషి ఏకంగా వీడియో తీసి జరిగిందంత చెప్పి వీడియోను లెటర్ను ఏకంగా డీజీపీకి డీజీ డీజీపీకి నుంచి ప్రెసిడెంట్ ఆఫ్ ది కంట్రీకి గవర్నర్కు లేఖ రాసి కోర్టులో కేసేసినాడు అంటే ఈ మాదిరిగా ఇరికి అని అనుకుంటే ఎవరు తట్టుకోగలుగుతారు ఎవరినైనా ఇరికి చేసేయచ్చు వెర్ ఇస్ ఆల్ వాట్ యూ ఇస్ అవర్ గవర్నమెంట్